ఈ వీడియోలో మనం ఉదయగిరి నుంచి విశాఖపట్నం వెళ్ళే service number five two zero eight APSRTC super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ఉదయగిరి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఉదయగిరి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలకు ఉదయగిరి నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా పామూరు, కనిగిరి, పొదిలి, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, రాజమహేంద్రవరం, అన్నవరం, తుని మీదుగా విశాఖ ద్వారకా బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పామూరుకు సాయంకాలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, కనిగిరికి సాయంకాలం ఆరు గంటల పదహైదు నిమిషాలకు, పొదిలికి రాత్రి ఏడు గంటలకు, ఒంగోలుకు రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు చేరుకొని ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ గుంటూరుకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, విజయవాడకు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, రాజమహేంద్రవరంకు తెల్లవారుజామున మూడు గంటల పదహైదు నిమిషాలకు, అన్నవరంకు ఉదయం ఆరు గంటలకు, తునికి ఉదయం ఏడు గంటలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. ఉదయగిరి నుంచి విశాఖపట్నంకు సుమారుగా ఆరు వందల నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉదయగిరి నుంచి విశాఖపట్నంకు టోటల్ జర్నీ అవర్స్ పదహారు గంటల ముప్పై నిమిషాలు. ఉదయగిరి నుంచి విశాఖపట్నంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల ముప్పై రూపాయలైతే అవుతుంది. ఇప్పుడు మనం విశాఖపట్నం నుంచి ఉదయగిరి వెళ్ళే service number five two zero five A P S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్ నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ తునికి రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, అన్నవరంకు రాత్రి ఎనిమిది గంటలకు చేరుకొని ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ రాజమహేంద్రవరంకు రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి రెండు గంటలకు, గుంటూరుకు తెల్లవారుజామున మూడు గంటలకు, ఒంగోలుకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు, పొదిలికి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, కనిగిరికి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు, పామూరుకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, ఉదయగిరికి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. విశాఖపట్నం నుంచి ఉదయగిరికి టోటల్ జర్నీ అవర్స్ పదహారు గంటలు. Please like and subscribe. Thank you.